మాజీ వ్యవసాయ మంత్రి గారు కూడా చిన్న సూచన ఏదో చేస్తారట.
అధ్యక్ష, అన్నీ గౌరవ మంత్రి గారు నేను చెప్పినారు, లాస్ట్ మన గవర్నమెంట్ మొన్నటి గవర్నమెంట్ తేడాలన్నీ. ఇప్పుడు నేనేమంటానంటే మాకు Nellore different season, civil supplies minister గారు కూడా లేరు. మాకు ఫస్ట్ క్రాప్ హార్వెస్టింగ్ ఇప్పుడు జరుగుతుంది. ఆ, మూడు వెరైటీలు B P T, K M N and R and R, అవి రెండు బాగుపోతున్నాయి. బీపీటీ ఒక పుట్టి ఎంఎస్పి రేట్ పది పంతొమ్మిది వేల ఏడు వందలు, పదహారు వేలు పదిహేడు వేలకు అమ్ముకోవాల్సి వస్తుంది. పుట్టికి మినిమం టూ త్రీ అంటే ఒక ఎకరాకి నాలుగు పుట్లు పండితే ఇంచుమించు పది పన్నెండు వేలు పోతుంది. దాంట్లో మొన్న కూడా మినిస్టర్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. మాకు ప్రత్యేకమైన ఆ, సీజను మినిస్టర్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు మాట్లాడుకొని ఆ బీపీటీలో నష్టం జరగకుండా, ఎందుకంటే దాదాపు లక్ష యాభై వేల ఎకరాలు బీపీటీ వెరైటీ వేసినారు. నేను నై రెండు వేల పద్దెనిమిదిలో బీపీటీ విరుగుడు ఒక్క నెల్లూరు జిల్లాకు వస్తే రాత్రి పదకొండు గంటలకి ముఖ్యమంత్రి గారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని క్వింటాల్కి రెండు వందల పది రూపాయలు బోనస్ తెచ్చుకొని కాపాడాం. సో ఈ పరిస్థితుల్లో అట్లీస్ట్ ఎంఎస్పి తగ్గకుండా వచ్చేటట్టు ఇటు వ్యవసాయ మంత్రి, ఇటు సివిల్ సప్లైస్ మంత్రి గారి చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు.
పత్రికల్లో వార్త చూసిన వెంటనే మనోహర్ గారితో కూడా మాట్లాడాం అధ్యక్ష. ఇవాళ మధ్యాహ్నమే కూర్చొని అది బీపీటీ రకం కొంచెం ధర తగ్గిన విషయం పత్రికల్లో చూశాను. నేను చూసిన తర్వాత మాట్లాడాను. తప్పనిసరిగా మీటింగ్ పెట్టుకొని ఏ విధంగా సహకరించాలో తప్పనిసరిగా సహకరిస్తాను.
ధన్యవాదాలు.